Hi friends, welcome to Suma study circle. ఈరోజు మా ఛానల్లో సెవెంత్ ఆగస్ట్ న్యూస్ పేపర్లో ఉన్న కరెంట్ అఫైర్స్ రాయడం జరిగింది ఫ్రెండ్స్. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మా లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends. ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఆగస్టున వంద క్యాంటీన్లు ముప్పై మూడు పురపాలక సంఘాలలో ప్రారంభమవుతాయని మంత్రి నారాయణ ప్రకటన. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్, ఈయన నోబెల్ శాంతి పురస్కార్ గ్రహీత, సామాజిక కార్యకర్త, బ్యాంకర్, ఆర్థికవేత్త, మైక్రో ఫైనాన్స్ బ్యాంకర్. బంగ్లా పేదల అభ్యున్నతికి విపరీతంగా కృషి చేశారు ఈయన. ఐఐటి మద్రాసుకు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన వ్యక్తి డాక్టర్ కృష్ణా చివుకుల. ఈయన ఇండో మిమి సంస్థ చైర్మన్. రాష్ట్రంలో యూట్యూబ్ అకాడమీ, యూట్యూబ్ గ్లోబల్ సీఈఓతో చంద్రబాబు నాయుడు ఆన్లైన్ సమావేశం. పది రూపాయల నాణెం చెల్లదు అని స్వీకరించినట్లయితే, నిరాకరిస్తే చట్ట ప్రకారం శిక్షార్హమని ఆర్బీఐ ప్రకటన. వియత్నాం భారత్ స్నేహబంధం. వియత్నాం ప్రధానమంత్రి పామ్ మిన్ చిన్ జూలై ముప్పై నుంచి ఆగస్టు ఒకటి వరకు భారత్లో పర్యటించారు. భారత్ వియత్నాంకు కృపాణ్ క్షిపణి నౌకను కానుకగా ఇచ్చింది. అలాగే వియత్నాం సాగర భద్రతకు ముప్పై కోట్ల డాలర్ల రుణ సదుపాయం ఇవ్వాలని భారత్ నిర్ణయించింది. వైద్య కళాశాలలో ఈడబ్ల్యూఎస్ కోటా టెన్ పర్సెంట్ ఈ సంవత్సరం నుంచే అమలు పరచాలని రాష్ట్రాలకు కేంద్ర వైద్య మండలి సిఫార్సు చేసింది. విద్యుత్ ఉత్పత్తి చేసే బోట్లను తయారు చేసిన వారు ఇండోర్ ఐఐటి వారు. ఇది సైనికుల రక్షణ కొరకు రూపొందించారు. డిఆర్డిఓ టెస్టింగ్లో ఉన్నాయి. Next friends, D R D O scientist doctor K Veerabrahmam and team మూడు నెలల్లో మూడు నెలల్లో మట్టిలో కలిసిపోయే పాలిమర్ను రూపొందించారు. బయోడిగ్రేడబుల్ ప్యాకే ప్యాకేజింగ్ టెక్నాలజీ. ఈ బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్ టెక్నాలజీతో తయారు చేసిన కవర్స్ను తిరుమల లడ్డు ప్యాకింగ్కి ఉపయోగిస్తున్నారు. D R D O Defence Research and Development Organisation. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫిజీ దేశ అత్యున్నత పౌర పురస్కారం ప్రదానం చేశారు. అత్యున్నత పౌర పురస్కారం పేరు Companion of the Order of Fiji. Fiji అధ్యక్షుడు రతు విలియం మైవలేలి కటోనివేర్. నదీ తీరాలలోని ప్లాస్టిక్ వ్యర్థాలతో పర్యావరణ హాని, సుప్రీంకోర్టు ప్రకటన. డిఆర్డిఓ కృష్ణా జిల్లాలో క్షిపణి పరీక్షా కేంద్రంగా ఏ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని తయారు చేసింది? గుల్లలమోద, కృష్ణా జిల్లా నాగాయలంక. దీనిని గుజరాత్ రాష్ట్రానికి తరలించే యోచనలో ఉన్నారు.
బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్నే మార్చే ఆందోళనలు నిర్వహించిన వ్యక్తి నహీద్ ఇస్లాం. ఇతనికి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతను సోషియాలజీ స్టూడెంట్, ఢాకా యూనివర్సిటీలో ఇతను చదువుతున్నాడు. Thank you friends.